Audio Jungle. Audio Jungle.
ట్యాక్సీలు కట్టి బండ్లు కొంటున్నాం. మాకు న్యాయం చేయకుండా అదర్ స్టేట్ వెహికల్స్ మీద రైడ్ చేయకుండా వాళ్ళని ఇక్కడ కారోబార్ చేసుకోవడానికి గవర్నమెంట్ పర్మిషన్ ఇస్తుంది. అంటే చెకింగ్ చేయట్లేదు కాబట్టి ఈ బిజినెస్లు కొనసాగుతున్నాయి, లోకల్ డ్రైవర్ల కడుపు కొడుతున్నారు అన్న. ఇంకొకటి వచ్చేసి మన ఓలా వాళ్ళది ఇక్కడ కస్టమర్ సపోర్ట్ లేదన్న. మెయిన్గా ఓలా కస్టమర్ సపోర్ట్ కంపల్సరీ కావాలి. అసలు గవర్నమెంట్కి వాళ్ళు ట్యాక్స్ కడుతున్నారు కదా, గవర్నమెంట్ కడుతున్నారా లేదా వీళ్ళు అనే గవర్నమెంట్ నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. చాలా రోజుల నుంచి డ్రైవర్ల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఇట్లా ఓలా అన్నప్పుడు ఇప్పటి వరకు ఆఫీస్ ఉందా లేదా అని ఏ ఆఫీసర్ ఎంక్వైరీ చేయలేదు. మొన్న ఒక 4 రోజుల నుంచి మేడం వాళ్ళు రైడింగ్ చేస్తున్నారు, ఆర్టీఓ మేడం వాళ్ళు 4 రోజుల నుంచి. నిన్న రీసెంట్గా అన్న వాళ్ళు శంషాబాద్ పిఎస్ దగ్గరికి మేడం పిలిపించి మాట్లాడారు. అయినా కూడా ఈరోజు డేట్లా ఇంకొకటి, ఈరోజు డేట్లా ఒక వెహికల్ తీసుకొచ్చారన్న, ఒకటే నంబర్ ప్లేట్ మీద తెలంగాణ నంబర్ ప్లేట్లు రెండు చేయించారు. దాని మీద ఓన్ ప్లేట్ ఒకటి, ఎల్లో ప్లేట్ ఒకటి, ఆంధ్రాది నంబర్ ప్లేట్ ఎల్లో ప్లేట్ ఒకటి, వైట్ ప్లేట్ ఒకటి, ఇట్లా వెహికల్స్ దొంగతనంగా నడిపిస్తారు. ఎయిర్పోర్ట్లో ఇంకోటి టౌటింగ్ చేస్తున్నారన్న. దీని మీద కూడా గవర్నమెంట్ ఆర్జీఐ పిఎస్ వాళ్ళు యాక్షన్ తీసుకోవాలని కోరుకుంటున్నాం. ఇంకోటి గవర్నమెంట్ నుంచి ఆన్ డ్యూటీ స్టిక్కర్స్ వస్తున్నాయి, అది బయట రేడియం చేపిస్తున్నారు అన్న. అది అథెంటికేషన్ అనేది గవర్నమెంట్ కొంచెం క్యాన్సిల్ చేసి రేడియం చేసే వాళ్ళకి ఓన్లీ గవర్నమెంట్ మాత్రమే ఇచ్చేటట్టు ఇది మీరు సహకరించండి అన్న. గవర్నమెంట్కి రిప్రజెంట్ చేయండి అన్న, గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళండి మీరు. ఎందుకంటే ఆన్ డ్యూటీ స్టిక్కర్స్ పెట్టి.